గ్రేటర్ వరంగల్ ప్రధాన కార్యాలయం ఆవరణలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కమిషనర్ రిజ్వాన్ షేక్ బాషా డిప్యూటీ మేయర్ రిజ్వాన్ షమీమ్ కార్పొరేటర్లు మురిపెల్ల రవి గుండు చందన పద్మ శిరీష కుమారస్వామి కార్పొరేషన్ వివిధ విభాగాల ఉన్నతాధికారులు ఉద్యోగుల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కమిషనర్ ఆవిష్కరించారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వివిధ పనులలో ప్రతిభ కనబరిచిన అధికారులకు ఉద్యోగులకు కార్మికులకు ప్రశంస పత్రాలను అందించారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఎందరో గొప్ప గొప్ప మహానుభావుల త్యాగ ఫలితమే దేశ స్వాతంత్రం అని వారి ఆశాయ సాధనలో ముందుకు పోతూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన అన్నారు दवा <speaking in foreign language> ఎం శివనంద్ జీ రవీందర్ సర్టిఫికెట్ వర్కర్ భారతదేశ పౌరులు స్వేచ్ఛ సమానత్వం పెంపొందించడం ఎందరో మహానీయులు త్యాగం వల్ల ఈ స్వతంత్ర ఉద్యమంలో మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా స్వరాజ్యాన్ని సాధించారు సో త్యాగాల పునాదులై సాధించుకున్న స్వతంత్రానికి అసలైన సాధి సార్థకత చేకూర్చేందుకు మహాదేవుల ఆశలు ఆశయాలు ఆశీస్సులు నెరవేర్చేందుకు బడుగు బలహీన వర్గాల జీవితాల్లో అభివృద్ధి అభివృద్ధి ఆనందపు వెలుగు నింపేందుకు దేశాన్ని ఏకతాటి భంచేందుకు స్వరాజ్య సాధన రక్షణ కోసం దేశం కోసం రాజ్యాంగాన్ని రూపొందించుకొని అమలు పరుచుకున్న సూచన లేదు సో స్వాతంత్ర పోరాట అమరవీరులకు భారత రాజ్యాంగ రూపకర్తలకు ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నారు నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం లక్ష్యాలలో భాగంగా ప్రజా అనేది ముందుగా ప్రయారిటీలో తీసుకోవడం జరుగుతుంది అందులో భాగంగా అన్ని వర్గాలకి దొరకాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పూర్తి బెనిఫిట్స్ తీసాలనే ఉద్దేశంతో ప్రజాపాలన అనేది కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది అందులో భాగంగా సుమారు రెండు లక్షల ముప్పై వేల రెండు దరఖాస్తులు మొత్తం జీడబ్ల్యూఎంసి లిమిట్ ఫోర్త్ వరంగల్ అండ్ అనుకోట జిల్లాలో అప్లికేషన్ స్వీకరించడం జరిగింది ఇందులో సుమారు ఎనిమిది వందల వరకు మన కార్పొరేషన్ నుంచి ఉద్యోగులు ఏడు రోజుల పాటు నిరంతరాయంగా పది క్యూస్ పెట్టుకొని కూడా స్పెషల్ ఆఫీసర్స్ మరియు హెడ్ మాస్ సిబ్బంది ద్వారా హెల్ప్ డెస్క్ పెట్టుకొని శానిటేషన్ వర్కర్స్ శానిటేషన్ చూసుకుంటూ పక్కబందీగా చేయడం వల్ల ఎలాంటి సమస్య లేకుండా ఈ ప్రజా ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ అనేది కొత్త సంవత్సరంలో మనము స్టార్ట్ చేయడం జరిగింది అదేవిధంగా నేను జాయిన్ అయినది ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై మూడు కాబట్టి సో నా యొక్క స్పీచ్లో మోస్ట్ ఆఫ్ ది ప్రోగ్రెస్ అనేది నేను నా టైంని కంటిన్యూ చేసుకుంటూ చెప్తాను